ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాన్ లభేత. జ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడు యొక్క రాసలీలల గురించి మనం చెప్పుకుంటున్నాము. నిన్న కొన్ని శ్లోకాలని చెప్పుకున్నాం. నిన్నటి దశకంలో 9 శ్లోకాలు ఉన్నాయి. 9 శ్లోకాలనే చెప్పుకున్నాం మనం. ఈరోజు మిగతావి చెప్పుకుందాం అన్నమాట. అయితే ఇక్కడ ఆ గోపికలకి కృష్ణుడికి ఉన్న అనుబంధం గురించి, గోపికలకి కృష్ణుడి మీద ఉన్నటువంటి ప్రేమ అవనివ్వండి, భక్తి అవనివ్వండి, ఆ ఉన్న విషయాలని మనకి పదే పదే ఏ గోపికకి ఏ విధంగా ఉందో, ఎంతమంది గోపికలు ఏ విధంగా కృష్ణుడి యందు అనురక్తులై ఉన్నారో ఇవన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారు. ఉపయాతానాం సుదృశాం కుసుమాయుధ బాణపాత వివసానాం అభివాంఛితం విధాతుం కృతమతిరపితా జగాధర్మామమివా. ఉపయాతానాం సుదృశాం కుసుమాయుధ బాణపాత వివసానాం అభివాంఛితం విధాతుం కృతమతిరపితా జగాధ వామమివా. ఉపయాతానాం సుదృశాం కుసుమాయుధ బాణపాత వివసానాం అభివాంఛితం విధాతుం కృతమతిరపితా జగాధ వామమివ.
చాలా ప్రేమ పెంచుకున్నటువంటి ఈ గోపికలు ఇళ్లను వదిలి పరుగు పరుగున కృష్ణుడి దగ్గరికి వచ్చారు. కృష్ణుడి కోసం తప్పిస్తూ ఉన్నారన్నమాట. గగనగతం ముని నివహం శ్రావయితుం జగిత కులవధూధర్మం ధర్మ్యం ఖలు తే వచనం కర్మతు నో నిర్మలస్య విశ్వాస్యం. గగనగతం ముని నివహం శ్రావయితుం జగిత కులవధూధర్మం ధర్మ్యం ఖలు తే వచనం కర్మతు నో నిర్మలస్య విశ్వాస్యం. ధర్మ్యం ఖలు తే వచనం కర్మతు నో నిర్మలస్య విశ్వాస్యం. ఈ గోపికలతోటి కృష్ణుడు చేసేటటువంటి రాసలీలలన్నీ కూడా చాలా వినోదంగా, పరమాత్ముడు ఏమిటి, ఎటువంటి బంధాలు లేనటువంటి ఆయన ఈ గోపికలతోటి ఇటువంటి అనుబంధాన్ని పెట్టుకోవడం ఏమిటి అని మునులు ఋషులు కూడా అందరూ కూడా ఎంతో విచిత్రంగా చూస్తున్నారు. ఏమిటి ఇదంతా, దీనిని మనం ఎలా స్మరించుకోవాలి అని చెప్పేసి చూస్తున్నారు. ఆ పరమాత్ముడి యొక్క దివ్య తత్వాన్ని, నిర్మలమైనటువంటి ఆ మనసుని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళందరూ. ఆకర్ణతే ప్రతీపాం వాణీ మేణీ దృశ పరం దీనాః మామా కరుణా సింధో పరిత్యజేచ్యతి చిరం విలేపుస్తాః. ఆకర్ణతే ప్రతీపాం వాణీ మేణీ దృశ పరం దీనాః మామా కరుణా సింధో పరిత్యజేచ్యతి చిరం విలేపుస్తాః. ఆకర్ణతే ప్రతీపాం వాణీ మేణీ దృశ పరం దీనాః మామా కరుణా సింధో పరిత్యజేచ్యతి చిరం విలేపుస్తాః. పరమాత్ముడు ఏం చేస్తున్నాడంటే ఆ కుల స్త్రీలని గృహస్థాశ్రమం గురించి, గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి ధర్మాలను గురించి, భర్త ఎందు వాళ్ళు ఎలా ఉండాలో అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా బోధన చేస్తూ ఉన్నాడు, ధర్మబోధన చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడాను వింటున్నారు. పైనుంచి మునులు ఋషులు కూడా అవన్నీ వింటున్నారు. అయితే ఆ గోపికలు ఏమంటున్నారంటే, పరమాత్మ నీ కోసం వచ్చాం మేము, మమ్మల్ని బాధ పెట్టి వెనక్కి పంపించకయ్యా అని చెప్తున్నారు. తాసాం హృదితైర్లపితైః కరుణాకులమానసో మురారే త్వం తాభిః సమం ప్రవృత్తో యమునా పులినేషు కామమభిరస్తుం.
తాసాం హృదితైర్లపితైః కరుణాకులమానసో మురారే త్వం తాభిః సమం ప్రవృత్తో యమునా పులినేషు కామమభిరస్తుం. తాసాం హృదితైర్లపితైః కరుణాకులమానసో మురారే త్వం తాభిః సమం ప్రవృత్తో యమునా పులినేషు కామమభిరస్తుం. ఎంతో దీనంగా కృష్ణుణ్ణి వేడుకుంటున్నారు అన్నమాట, ప్రాధేయపడుతున్నారు. ఆయనని వదిలి ఉండలేము అని చెప్పేసి పదే పదే చెప్పడం జరుగుతోంది. చంద్రకరస్యందలసత్ సుందర యమునా తటాంత వీధీషు గోపీజనోత్తరీయై ఆపాదిత సంస్తరోన్యశీదస్త్వం. చంద్రకరస్యందలసత్ సుందర యమునా తటాంత వీధీషు గోపీజనోత్తరీయైః ఆపాదిత సంస్తరోన్యశీదస్త్వం. చంద్రకరస్యందలసత్ సుందర యమునా తటాంత వీధీషు గోపీజనోత్తరీయైః ఆపాదిత సంస్తరోన్యశీదస్త్వం. యమునా నది తీరంలో ఉన్నటువంటి ఇసుక తన్నెల్లో అన్నీ కూడా మెరిసిపోతూ ఉంటున్నాయి చంద్రుడి కిరణాలతోటి. అటువంటి ఆ ఇసుక తిన్నెల మీద గోపికలతోటి విహరిస్తున్నాడు కృష్ణుడు. సుమధుర నర్మాలపనైః కరసంగ్రహణైశ్చ చుంబనోల్లాసైః గాఢాలింగన సంగైః త్వమంగనాలోకమాకులీ చక్రుషే. సుమధుర నర్మాలపనైః కరసంగ్రహణైశ్చ చుంబనోల్లాసైః గాఢాలింగన సంగైః త్వమంగనాలోకమాకులీ చక్రుషే. సుమధుర నర్మాలపనైః కరసంగ్రహణైశ్చ చుంబనోల్లాసైః గాఢాలింగన సంగైః త్వమంగనాలోకమాకులీ చక్రుషే.
ఆ గోపికలందరినీ కూడా చాలా ఉల్లాసపరుస్తూ వాళ్ళందరితో మధుమధురంగా మాటలు చెప్తూ వారందరినీ ఉత్సాహపరుస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాడనమాట కృష్ణుడు. వాసోహరణ దినే యద్ వాసోహరణం ప్రతిశ్రుతం తాసాం తదపి విభో రస వివస స్వాంతానాం కాంత శుభ్రావా మదధా. వాసోహరణ దినే యద్ వాసోహరణం ప్రతిశ్రుతం తాసాం తదపి విభో రస వివస స్వాంతానాం కాంత శుభ్రావా మదధా. వాసోహరణ దినే యద్ వాసోహరణం ప్రతిశ్రుతం తాసాం తదపి విభో రస వివస స్వాంతానాం కాంత శుభ్రావా మదధా. గోపికా వస్త్రాపహరణ సమయంలో వారికి ఇచ్చినటువంటి మాటని ఇప్పుడు కృష్ణుడు నిలబెట్టుకుంటున్నాడు అనమాట. కందలిత ఘర్మకేశం కుంద మృదు స్మేర వక్త్రపాథోజం నందసుతత్వాం త్రిజగత్ సుందరముపగోహ్య నందితా బాలా. కందలిత ఘర్మలేశం కుందమృదుస్మేర వక్త్రపాధోజం నందసుతత్వాం త్రిజగత్ సుందరముపగోహ్య నందితా బాలా. కందలిత ఘర్మలేశం కుందమృదుస్మేర వక్త్రపాధోజం నందసుతత్వాం త్రిజగత్ సుందరముపగోహ్య నందితా బాలా. పరమాత్ముడు ఆ గోపికలకి అనేకమైనటువంటి గృహస్థాశ్ర ధర్మాలని అన్నీ కూడా బోధించి ఆ గోపికలు మేము నిన్ను విడిచి ఉండలేమయ్యా అని చెప్పి వేడుకునేటప్పటికీ వారితోట యమునా నదీ తీరంలో అంతా కూడా విహరిస్తూ వాళ్ళతో గడుపుతూ ఉన్నాడనమాట. విరహేష్వంగారమయః శృంగారమయశ్చ సంగమే హి త్వం నితరామంగారమయస్తత్ర పునః సంగమేపి చిత్రమిదం. విరహేష్వాంగారమయః శృంగారమయశ్చ సంగమే హి త్వం నితరామంగారమయస్తత్ర పునః సంగమేపి చిత్రమిదం.
విరహేష్వాంగారమయః శృంగారమయశ్చ సంగమే హి త్వం నితరామంగారమయస్తత్ర పునః సంగమేపి చిత్రమిదం. కాసేపు కూడా కృష్ణుణ్ణి వదలలేని పరిస్థితుల్లో గోపకాంతలందరూ కూడా ఉన్నారు. కృష్ణుడు అందరినీ వదిలేసి కృష్ణుడు ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో అన్న భయానికి వాళ్ళ దగ్గరే పట్టుకుని కృష్ణుడిని కూర్చోబెట్టుకుంటున్నారు గోపికలందరూ కూడా. రాధా తుంగపయోధర సాధు పరిరంభలోలుపాత్మానం ఆరాధయే భవంతం పవనపురాధీశ శమయ సకల గదాన్. రాధా తుంగపయోధర సాధు పరిరంభలోలుపాత్మానం ఆరాధయే భవంతం పవనపురాధీశ శమయ సకల గదాన్. రాధా తుంగపయోధర సాధు పరిరంభలోలుపాత్మానం ఆరాధయే భవంతం పవనపురాధీశ శమయ సకల గదాన్. ఇక్కడ ఈ రాధాదేవి గురించి కూడా ప్రస్తావిస్తున్నారు. రాధ కూడా అక్కడ ఉన్నట్లుగా మనకు చెప్తున్నారు. ఈ ఆవిడ్ని ఆలింగనం చేసుకుని ఆవిడతో పాటుగా ఉన్నటువంటి ఆ కృష్ణుడిని స్మరిస్తున్నటువంటి ఈ నారాయణ భట్టతిరి గారు, గురువాయూపురాధీశ, నా శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ దూరం చేసి నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పేసి కోరుకుంటున్నారనమాట. ఒక్కసారి ఈ 10 శ్లోకాలను చదువుకుందాం. ఉపయాతానాం సుదృశాం కుసుమాయుధ బాణపాత వివసానాం అభివాంఛితం విధాతుం కృతమతిరపితా జగాథ వామమివ గగనగతం మునినివహం శ్రావయితుం జగధకులవధూధర్మం ధర్మ్యం ఖలు తే వచనం కర్మతు నో నిర్మలస్య విశ్వాస్యం ఆకర్ణతే ప్రతీపాం వాణీమేణీదృశః పరం దీనాః మామా కరుణా సింధో పరిత్యజేత్యతి చిరం విలేపుస్తాః తాసాం రుదితైర్లపితైః కరుణాకులమానసో మురారే త్వం తాభిః సమం ప్రవృత్తో యమునా పులినేషు కామమభిరంస్తుం.
సత్సుందర యమునా తటాంత వీధీషు గోపీజనోత్తరీయైరాపాదాత సంస్తరోన్యషీదస్త్వం మధుర నర్మాలపనైః కరసంగ్రహణైశ్చ చుంబనోల్లాసైః గాఢాలింగన సంగైస్త్వమంగనాలోకమాకులీ చక్రేషే వాసోహరణదినే యద్వాసోహరణం ప్రతిసుశ్రుతం తాసాం తదపి విభో రసవివసస్వాంతానాం కాంతా శుభ్రావమాదదాః కందలితఘర్మలేశం కుందమృదుస్మేరవక్త్రపాథోజం నందసుతత్వాం త్రిజగత్ సుందరముపగూహ్య నందితా బాలాః విరహేష్వంగారమయః శృంగారమయశ్చ సంగమే హి త్వం నితరామంగారమయాస్తత్ర పునః సంగమేపి చిత్రమిదం రాధాతుంగపయోధరా సాధు పరిరంభలోలుపాత్మానం ఆరాధయే భవంతం పవనపురాధీశ శమయ సకలగదాన్. 66వ దశకం పూర్తయింది. తర్వాత మనం తర్వాత క్లాస్లో 67వ దశకాన్ని తెలుసుకుందాం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.